అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చర్చించుకునే అంశం ఏంటంటే, జగన్ రాజకీయ పతనానికి ఆ పోస్టులే నాంది. అంటే గత వారం పది రోజులుగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఎన్డీఏ ప్రభుత్వం అనేక కేసులు పెట్టి వాళ్ళని కటకటాల వెనక్కి పంపుతుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన పోస్టులు అనేది వ్యక్తి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి అసభ్యకరమైన పోస్టులు. అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలోని పెద్దలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఆడవాళ్ళ పేరు మీద అసభ్యంగా పోస్టులు పెట్టడం వలన కొన్ని రోజుల పాటు వాళ్ళని చూసి చూడనట్లు వదిలే వదిలేసినప్పటికీ వాళ్ళ యొక్క ధోరణి మరీ విపరీత పోకడలకు పోతున్న సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం సీరియస్ రియాక్షన్ తీసుకొని వాళ్ళని అనేక సెక్షన్ల కింద కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. దీని కింద చాలా ప్రముఖులు కూడా ఉన్నారు. అంటే రామోజీరావు, పోసాని కృష్ణమురళి, ఆమె రీసెంట్గా వచ్చింది ఒక యాంకర్ శ్యామల, శ్రీరెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ. అంటే ఇటువంటి వీళ్ళు వీళ్ళకి వీళ్ళకి సమాజం గురించి ఒక బాధ్యత, ఒక గౌరవము ఏమీ ఉండదు. వాళ్ళకు పైనుంచి డైరెక్షన్ వస్తే వాళ్ళు ఏవంటే పోస్టులు పెట్టడానికి వెనుకొస్తారు. ఇటువంటి వ్యక్తులు చేరేది కూడా సమాజం మీద గౌరవము, ప్రజల యొక్క మీద అభిమానము, రాష్ట్రం గురించి అభివృద్ధి గురించి ఆలోచనలు లేనటువంటి వ్యక్తుల కిందే వీళ్ళు చేరతారు. సరే, ఇకపోతే జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ పెట్టిన విధానము, ముఖ్యమంత్రి అయిన విధానాన్ని, పరిణామాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకైతేమి ప్రజలకైతేమి కొన్ని ప్రత్యేకమైన పథకాలను పెట్టి కొన్ని ప్రత్యేకంగా కొంత ప్రజలకి కొన్ని సదుపాయాలు కల్పించడం వల్ల ప్రజలలో ఒక రకమైన విపరీతమైన అభిమానం ఏర్పడింది. అంటే రాజశేఖర్ రెడ్డి అనే ఒక బ్రాండ్ని బ్రాండ్ ప్రజల మైండ్లో పడిపోయింది. మంచి ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి నాయకులు రాజశేఖర రెడ్డి గారు ఒకరు. అటువంటి రాజశేఖర రెడ్డి కుమారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి మరణానంతరం ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని కాంగ్రెస్తో విభేదించి సొంత పార్టీ పెట్టి ఎలక్షన్లో పోటీ చేయటం వలన ఈ మధ్యకాలంలో అతని మీద ఉన్నటువంటి కేసుల్లో జైలుకు పోవటం వలన అతను తరపున వాళ్ళ చెల్లెలైనటువంటి షర్మిల గారు బాధ్యత తీసుకొని రాష్ట్రమంతా పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఎంతో ఉపయోగపడింది.
అంటే రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సినప్పటికీ అప్పుడు ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోవటం వలన విభజిత ఆంధ్రప్రదేశ్కి అనుభవం ఉన్న వ్యక్తి కావాలి అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. సరే, తదనంతర పరిణామాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ప్రధానమైనటువంటి కారణం రాజశేఖర రెడ్డి కుమారుడు కావటం వలన. రాజశేఖర రెడ్డి కుమారుడే కాకుండా తల్లి విజయమ్మ, చెల్లెలు షర్మిల కష్టపడి ప్రజలకు పిలుపునిచ్చి ప్రజలతో మాట్లాడి ఆ రాజశేఖర రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానాన్ని మొత్తాన్ని కూడా ఓట్ల రూపంలో జగన్మోహన్ రెడ్డికి వేసి ప్రత్యేకించి లేడీస్ ఎక్కువ వేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తల్లిని చెల్లిని ఇద్దరిని మర్చిపోవడం జరిగింది. ఇద్దరిని దూరం పెట్టడం, కొన్ని రోజుల తర్వాత గౌరవాధ్యక్షుల పదవి నుంచి విజయమ్మను తొలగించడం, షర్మిలను అసలు పట్టించుకోకపోవడం రెండూ జరిగాయి. తదనంతర పరిణామాల్లో ఏదో ఒక పదవి ఇస్తాడు అన్న అని ఎంతో ఆశపడి ఇంకా పదవి ఇవ్వడనే ఉద్దేశంతో పదవితో పాటుగా ఆస్తులు కూడా ఇవ్వలేదనే ఆరోపణలతో జగనన్నకి షర్మిల దూరం కావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో కా తెలంగాణ పార్టీలో సపరేట్గా పార్టీ పెట్టుకోవడం, అక్కడ కొన్ని రోజుల పాటు పాదయాత్ర చేసి అక్కడ కొన్ని రాజకీయ కార్యకలాపాలు జరిగినప్పటికీ అక్కడ పెద్దగా మైలేజ్ రాక తదనంతర పరిణామంలో అనేక సంప్రదింపుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినప్పటి నుంచి అన్న జగనన్న మీద అనేక ఆరోపణలు చేయడం జరిగింది. నాకు ఆస్తిని పంచివ్వలేదు, మా నాన్న చనిపోయే ముందు ఇద్దరు ఇప్పుడు ఉన్నటువంటి ఆస్తి నలుగురు పిల్లలకి, అంటే షర్మిల ఇద్దరు పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలకి సమానంగా పంచాలి అనే ఒక మాట చెప్పాడు. రాజు రాజశేఖర రెడ్డి యొక్క సానుభూతిని, రాజశేఖర రెడ్డి యొక్క క్రెడిట్ని మొత్తం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచనలని, రాజశేఖర రెడ్డి యొక్క చెప్పినవిని కూడా పాటించాలి కదా. కానీ ఎలక్షన్లో ముఖ్యమంత్రి కావడం కోసం మాత్రమే రాజశేఖర రెడ్డి గారిని ఉపయోగించుకొని తదనంతరం రాజశేఖర రెడ్డి యొక్క పిల్లలకు అందరికీ కూడా న్యాయం చేయకుండా ఆస్తిలో ఎటువంటి వాటా ఇవ్వకుండా షర్మిలని దూరం చేయడం, ఇంట్లో నుంచి తరిమేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో షర్మిల పార్టీ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో అన్న మీద ఆరోపణలు చేయడం, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డిని చనిపోవటం, ఆ వివేకానంద రెడ్డి చావుకి కారణం కూడా వైఎస్ అవినాష్ రెడ్డి అని విచారణలో తేలటం, వైఎస్ అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఉండే సంబంధాల వల్ల వైఎస్ అవినాష్ రెడ్డిని జైలుకు పోనీయకుండా కాపాడటం, దీని మీద వైఎస్ వైఎస్ సునీత కూడా కోర్టు ద్వారా న్యాయం కోసం పోరాటం చేయటం, ఈ అన్ని పరిణామాలలో షర్మిల మీద, సునీత గారి మీద, ఇద్దరి మీద కూడా అసభ్యకరంగా పోస్టులు పెట్టించడం జరిగింది.
అంటే ఈ పోస్టులు వర్రా రవీంద్రారెడ్డి అతనే అతను పెట్టాడు. అప్పుడే అనుమానం వచ్చింది, వర్రా రవీంద్రారెడ్డి పోస్టులు పెట్టినట్టయితే దాని వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉంటారు అనే అనుమానం ఉన్నది, అవినాష్ రెడ్డి గారు ఉంటారని అనుమానం ఉన్నది. అనుమానం ఉన్నప్పటికీ కూడా జనాలు పెద్దగా అంత తీవ్ర స్థాయిలో దాన్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారి ఎన్డీఏ ప్రభుత్వం రావటం వలన రోజు రోజుకి కూడా ఇటువంటి పోస్టులు పెట్టడం ఎక్కువ కావటం వల్ల ఇంకా భరించలేక ఎన్డీఏ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క కుటుంబాల మీద, వాళ్ళ పిల్లల మీద విపరీతమైన అసభ్య పదజాలంతో జుగుప్సాకరంగా పోస్టులు పెట్టడం వల్ల వాళ్ళు తట్టుకోలేక దీని మీద అనేక రకాల ఫోక్సో చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం, అనేక రకాల చట్టాలతో సెక్షన్ల కింద కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. సరే, అరెస్ట్ చేశారు, బాగుంది. ఈ అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కామ్గా ఉండి అతని పని అతను చేసుకుంటూ పోతూ ఉంటే బాగుండు. కానీ ఎప్పుడైతే వాళ్ళని అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ప్రశ్నించే గొంతును అణిచివేస్తుంది, ప్రశ్నించే గొంతును అనగదొక్కుతుంది ఎన్డీఏ ప్రభుత్వం, న్యాయానికి సంకెళ్ళు వేస్తుంది, సుప్రీంకోర్టు తీర్పుని కాలరాస్తుంది అని రకరకాల ఆరోపణలు చేయడం జరిగింది. అంటే ఈ రకమైన అసభ్య పోస్టులు పెట్టేవాళ్ళు ప్రశ్నించే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పాటు చేసి మీరు ప్రశ్నించే తత్వమే మీకు తెలియకపోతే, రాజకీయాలలో ప్రశ్నించే విధానం ఎలా ఉండాలో అనేది మీరు అర్థం చేసుకోలేకపోతే మీరు అసలు మీ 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 రాజకీయ భవిష్యత్తు ఏమని చెప్పాలి, మీ ఆలోచన ఏమని చెప్పాలి, మీరు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారని ఆలోచించుకోవాలి. అంటే ఎవరు ఏ కుటుంబం మీద ఏ రకమైన పోస్టులు పెట్టినా కూడా మీరు వాటిని సమర్థిస్తూ పోతే ముందు ముందు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఉండబోతుందో ఆలోచిస్తుంటేనే భయంకరంగా తయారైంది. మీరు ఎప్పుడైతే వాళ్ళని సమర్థిస్తూ సో మీడియా సమావేశం పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారో ప్రజలకు మీ గురించి పూర్తిగా అర్థమైంది. అరే, సొంత తల్లి చెల్లి షర్మిల మీద కూడా అసభ్యకరంగా, అవమానకరంగా వాళ్ళ క్యారెక్టర్ను శంకించేటట్టు అక్రమ సంబంధాలను అంటగడుతూ వాళ్ళ మీద పోస్టులు పెట్టి వాళ్ళని మీరు కంట్రోల్ చేయకుండా, వాళ్ళని విమర్శించకుండా విమర్శించడానికి బదులు వాళ్ళని సమర్థిస్తూ మీరు మీడియా సమావేశం పెట్టారంటే ఆ రోజే మీ క్యారెక్టర్ క్లోజ్. జగన్మోహన్ రెడ్డి గారు మీరు సొంత చెల్లి, తల్లి, బాబాయ్, సొంత చెల్లెళ్ళ మీద, తల్లి మీద ఇటువంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టించినారంటే అసలు మీ క్యారెక్టర్ ఏమని అర్థం చేసుకోవాలి? మీరు రాజకీయాలలో ఎవరికి న్యాయం చేయటానికి రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఏమి అభివృద్ధి చేయటానికి ఉన్నారు, అసలు ఏంటి సమాజానికి మీరు చెప్పే మాటలు ఏంటి, సమాజం బాగు కోసం మీరు చేసే చర్యలు ఏంటి?
అధికారంలో ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఒక రాజకీయ నాయకుడికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో సమాజం మీద గౌరవం ఉండాలి, ప్రజల మీద గౌరవం ఉండాలి. అంతేకాని మీరు ఎవరో పనికిమాలిన వాళ్ళందరూ, వాళ్ళ ఒక కామన్ సెన్స్ లేని పనికిమాలిన వాళ్ళందరూ ఎదుటి వాళ్ళ కుటుంబాల మీద, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతూ అవి చూడటానికి కూడా అసభ్యకరంగా ఉంటుంది, వినటానికి అసభ్యకరంగా ఉంటుంది, చదవటానికి కూడా వల్గర్గా ఉంటుంది. అటువంటి పోస్టులను మీరు సమర్థించడమే కాకుండా వేరే వాళ్ళ మీద పెట్టిన పోస్టులు మీరు సమర్థించక సమర్థించినా పర్లేదు, కానీ మీ సొంత కుటుంబము, మీ తోడబెట్టిన, మీ రక్తం పంచుకు పుట్టినటువంటి మీ చెల్లెల మీద, నిన్ను కన్న మీ తల్లి మీద ఆ పోస్టులు పెట్టి మీరు వాటిని విమర్శించకుండా, ఎటువంటి రిప్లై ఇవ్వకుండా మౌనంగా ఉండి ఈరోజు వాళ్ళు పెట్టిన పోస్టులో కేసులో ఇరుక్కున్న తర్వాత బయటకు వచ్చి వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడారంటే అసలు మీ మానసిక స్థితి ఏంటి, మీ ఆలోచన ఏంటి, మీ క్యారెక్టర్ ఏంటి? దీన్ని బట్టే మీరు మీ రాజకీయ పతనానికి ఈ చర్యలే కారణమని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ పోస్టులే మీ రాజకీయ పతనాన్ని శాసిస్తాయని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలు అమాయకులు కాదు, అన్నీ ఆలోచిస్తూ ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళలో సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ ఓట్లు మీకేసి గెలిపించారు. మా జగనన్న ఏదో చేస్తాడు, ఆడపిల్లలంటే గౌరవము, ఆడవాళ్ళంటే గౌరవము అని ఆడవాళ్ళ మహిళలు ఎక్కువ పర్సెంట్ మీకు ఓట్లేసి గెలిపించారు. మరి ఇన్ని ఓట్లేసి గెలిపించినప్పుడు మీకు ఆస్తుల మీద అంత ప్రేమ, మీరు ప్రజలకేదో సేవ చేయాలా అన్నీ చేస్తానన్నప్పుడు సొంత చెల్లెలకి మీరు ఆస్తి ఇవ్వకపోవటానికి కారణం ఏమిటి? మీ తండ్రి సమక్షంలో మీరు ఆస్తిని సమానంగా పంచుకోవాలని మాట్లాడుకున్నది వాస్తవమా కాదా? సరే, అది అక్రమ సంబంధమా, అక్క అక్రమ ఆస్తులా సక్రమ ఆస్తులు అనేది వేరే విషయం. మీరు సంపాదించుకున్నటువంటి ఆస్తుల్లో మీ చెల్లెలకు వాటా ఇస్తానని ఒప్పుకున్నది వాస్తవం, కానీ దాన్ని ఎందుకు ఇవ్వలేదు? ఇన్ని లక్షల కోట్లు ప్రతి స్కీములో స్కామ్ పెట్టి మీరు సంపాదించుకుంటున్నప్పుడు ఈ ఆస్తుల గురించి గొడవ అసలు అసలు మూడో కంటికి మూడో వాళ్ళకి తెలియకూడదు. మీ కుటుంబ సమస్యలు ఎవరికి తెలియకూడదు. తెలియకుండానే మీరు పరిష్కరించుకోవాలి. ఏం తోడబుట్టిన అమ్మాయికి పది రూపాయలు ఎక్కువ ఇచ్చి పంపించండి గౌరవంగా, ఏమి అదంతా మీరు తీసుకొని ఎక్కడికి పోతారు? కానీ ఆస్తుల కోసం మీరు బయటపడిపోయారు. అప్పుడే ప్రజల్లో మీరు బాగా చులకనయ్యారు. తర్వాత ఈ రకమైన అసభ్యకర పోస్టులు మీరే వెనకుండి నడిపించి మీ ద్వారానే పెట్టించరానని ప్రజలకు తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ గురించి ప్రజలు చాలా అసహించుకుంటున్నారు.
ఎందుకంటే ఒక సొంత చెల్లి తల్లి మీద ఇటువంటి కామెంట్లు పెట్టిందంటే మనిషి అనేవాడు ఎవరైనా రక్తం పంచుకు పుట్టిన తోబుట్టువుల మీద, కన్న తల్లి మీద వేరే వాడి చేత అసభ్యకరమైన పోస్టులు పెట్టించి దాన్ని సమర్థించేటటువంటి మనస్తత్వం ఉన్నవాడుని ఏమని పిలవాలి సమాజంలో? కాబట్టి మీ ఖచ్చితంగా మీ రాజకీయ పతనానికి, అవునన్నా కాదన్నా మీ రాజకీయ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నారు. మీ రాజకీయ పతనానికి ఆ రకమైన ఆలోచనలు, ఆ రకమైన పోస్టులే మీ రాజకీయ పతనాన్ని శాసిస్తాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది ఈరోజు ఈ వీడియోలోని ప్రధాన అంశం. నమస్కారం, ధన్యవాదాలు.